యావత్ భారతావని ఉత్కంఠగా ఎదురుచూస్తున్న క్షణాలు రానే వచ్చాయి. దేశవ్యాప్తంగా సాధారణ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. భారతదేశ భవితవ్యం ఎవరి చేతుల్లోకి వెళ్లనుందో తేలిపోనుంది. రాబోయేది 5 ఏళ్ల పాటు దేశ పాలనా పగ్గాలు ఎవరు చేపట్టబోతున్నారో తేలనుంది. అన్ని రాష్ట్రాలు సహా కేంద్రపాలిత ప్రాంతాల్లో వేల కొద్ది కౌంటింగ్ కేంద్రాలను కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఉంటుంది. అరగంటలోనే అది పూర్తవుతుంది. తర్వాత ఈవీఎంల లెక్కింపు మొదలవుతుంది. శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా ఉండేందుకు ఎన్నికల కౌంటింగ్ కేంద్రాలు సహా సమస్యాత్మక కేంద్రాల్లో మూడంచెల భద్రతా బలగాలను మోహరించారు. 2 నెలలకు పైగా సుదీర్ఘంగా సాగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని అధికార ఎన్డీఏ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో వరుసగా మూడోసారి అధికారం కోసం ఎదురుచూస్తుంది. మరోవైపు ఇండియా కూటమి కూడా తామే అధికారం అంటూ ధీమాతో ఉంది. 2024 లోక్సభ ఎన్నికల ప్రక్రియ మొదటి దశ ఏప్రిల్ 19న ప్రారంభమైంది. తర్వాత రెండో దశ ఏప్రిల్ 26న, మూడో దశ 7న, నాలుగో దశలో మే 13న, ఐదో దశ మే 20న, ఆరో విడత ఎన్నికలు మే 25న, ఏడో దశ జూన్ 1న జరిగాయి. వీటిలో అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీలకు కూడా ఎన్నికలు జరగ్గా వీటి ఫలితాలు జూన్ 2న విడుదలయ్యాయి. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు కావాల్సిన కనీస మెజారిటీ 272. గుజరాత్లోని సూరత్ లోక్సభ స్థానంతో బీజేపీ అభ్యర్థి ముఖేష్ దలాల్ ఇప్పటికే ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మిగిలిన 542 సీట్లలో ఓట్ల లెక్కింపు జరగనుంది. ఆంధ్రప్రదేశ్, ఒడిశా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు మంగళవారమే వెలువడనున్నాయి. ఈ నేపథ్యంలో లెక్కింపు కేంద్రాల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరి ఆప్కీ బార్ 400 పార్ నినాదంతో వచ్చిన బీజేపీ గెలుస్తుందా లేదా మోదీని గద్దె దించాలని ఏకమైన విపక్ష కూటమి ఇండియాకు ప్రజలు పట్టం కడతారో తెలియాలంటే మరికొన్ని గంటల్లో తేలిపోనుంది.